గైస్, Bigg Boss house నుండి శ్రీజ అయితే ఎలిమినేట్ అయితే అయ్యింది గైస్. అండ్ ఇక Srija Elimination అనేది ఫేరా అన్ఫేరా అంటే మాత్రం మనకు ఫస్ట్ ఎలిమినేట్ అయినప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. ఫస్ట్ ఎలిమినేషన్ అనేది శ్రీజాది అన్ఫేర్ ఎలిమినేషన్, ఎందుకంటే అక్కడ ఓటింగ్స్ ప్రకారం అయితే ఎలిమినేషన్ జరగలేదు. అండ్ నెక్స్ట్ వైల్డ్ కార్డ్స్గా వచ్చినటువంటి వాళ్ళ ద్వారా ఎలిమినేషన్ అనేది జరిగింది కాబట్టి అది కంప్లీట్గా అన్ఫేర్ ఎలిమినేషన్. అండ్ ఇక సెకండ్ ఎలిమినేషన్ ఏదైతే ఉందో భరణి వర్సెస్ శ్రీజాలో, సో ఇది మాత్రం ఖచ్చితంగా 100కి 200% నాకున్న అప్డేట్స్ ప్రకారం అయితే ఫేర్ ఎలిమినేషనే జరిగింది గైస్. ఎందుకంటే ఇక్కడ రెండు రకాలుగా మనం చూసినా కానీ టాస్క్ల పరంగా చూసినా మనం ఆల్రెడీ ఎపిసోడ్లో చూసాం, లీడ్లో భరణి గారు ఉన్నారు. అండ్ సెకండ్ ఓటింగ్స్ ప్రకారం చూసినా కానీ మనకు ఓటింగ్స్ అన్ని పోలైనవి మొత్తం టోటల్గా మనం నాకున్న అప్డేట్స్ ప్రకారం అయితే కేవలం 1,12,000 ఓట్స్ మాత్రమే పోలయ్యాయి. చాలా మినిమల్ ఓట్స్ అయితే పడ్డాయి. అందులో కూడా కేవలం శ్రీజాకి పడినవి 22,000 ఓట్స్ మాత్రమే పోలయ్యాయి గైస్ శ్రీజ గారికి. రిమైనింగ్ ఓట్స్ అన్ని కూడా భరణి గారే బిగ్ బాస్ హౌస్లో ఉండాలి అనేసి భరణి గారికే పడ్డాయి గైస్. సో ఇక్కడ ఓటింగ్స్ ప్రకారం చూసుకున్నా కానీ శ్రీజ గారు లీడ్లో లేరు, లీస్ట్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఫేర్ ఎలిమినేషన్ జరిగింది రెండు రకాలుగా. అండ్ ఇక శ్రీజ గారికి ఓట్స్ పడకపోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అందులో ఒకటి మెయిన్ రీజన్గా చెప్పుకోవచ్చు, కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఖచ్చితంగా శ్రీజ గారు బిగ్ బాస్ హౌస్లో ఉండొద్దు అనేసి భరణి గారికి అయితే ఓట్ చేశారు. ఎందుకంటే శ్రీజ బిగ్ బాస్ హౌస్లో ఉండడం వల్ల కళ్యాణ్ గేమ్ అనేది డౌన్ అవుతుంది, కళ్యాణ్ గేమ్ అనేది ఎఫెక్ట్ అవుతుంది అనేసి కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే చాలా మంది కమెంట్స్ అయితే చూశాను గైస్ నేనైతే. సో దానివల్ల ఇక్కడ శ్రీజాకి ఓట్ చేయాల్సింది పోయి భరణి గారికి అయితే అపోజిట్లో ఓట్ చేసి శ్రీజాని బిగ్ బాస్ హౌస్ నుండి పంపే ప్రయత్నం అయితే చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రీజ గారు బిగ్ బాస్ హౌస్లోకి రీఎంట్రీ ఇచ్చిన తర్వాత తన బిహేవియర్ అనేది ఇంకా కొంత ఆరగెంట్గా అండ్ రూడ్గా కనిపించడం అనేది తనకి చాలా పెద్ద మైనస్గా మారింది. ముఖ్యంగా డీమాన్ అండ్ తనుజ మిగతా కంటెస్టెంట్ విషయంలో కొంత ఆరగెంట్గా బిహేవ్ అనేది ఖచ్చితంగా తనకు నెగిటివ్గా మారింది. ఓట్స్ అనేది వేయకుండా చేసేలా చేసింది గైస్. శ్రీజ గారు ఉండాలి అనుకున్న వాళ్ళని కూడా ఓట్స్ వేయకుండా చేసింది ఈ బిహేవియర్ అనేది. దాంతోపాటు ఇక ఇద్దరు వ్యక్తుల మధ్య కంపేర్ చేసినప్పుడు, ఎందుకంటే భరణి వర్సెస్ శ్రీజాలో కంపేర్ చేసినప్పుడు ఇక్కడ భరణి గారే ఉండాలి అనేసి చాలా మంది మోస్ట్ ఆఫ్ the people అయితే కోరుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఎలిమినేట్ అయినప్పుడు అక్కడ అన్ఫేర్ జరిగింది కానీ సో ఇక్కడ ఎప్పుడైతే శ్రీజ గారు వర్సెస్ భరణి గారితో కంపేర్ చేస్తారో అప్పుడే ఒపీనియన్ అనేది చేంజ్ అయిపోయి ఇక్కడ భరణి గారికి అయితే ఎక్కువ ఓట్స్ అయితే పడ్డాయి గైస్. అండ్ దీనివల్ల చాలా ఇంకా ఇంకా చాలా రీజన్స్ వల్ల శ్రీజ గారు అయితే ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ నుండి ఓటింగ్స్ తక్కువ పడడం వల్ల ఎలిమినేట్ అయితే అయ్యారు గైస్. అండ్ ఇక Srija Elimination పట్ల మీరేమనుకున్నారు అనేది మీ ఒపీనియన్ కమెంట్ చేయండి. అండ్ భరణి గారు బిగ్ బాస్ హౌస్లో పర్మనెంట్ హౌస్ మెంబర్ అవడం పట్ల మీ ఒపీనియన్ ఏంటి అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. మరొక మంచి బిగ్ బాస్ అప్డేట్తో మీ ముందుకైతే వస్తాం guys. Thank you guys, thanks for watching this video.